ప్రధాన కార్యదర్శి అలాగే సీనియర్ కామ్రేడ్ అన్న గాంధీ ఈ కార్యక్రమంలో నిరసన దీక్షలో ఆవేదన దీక్షలో కూర్చున్న మహిళా కాంట్రాక్ట్ లెక్చరర్స్కి మిగిలిన కాంట్రాక్ట్ లెక్చరర్స్ అందరికీ కూడా ముందుగా ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే కాంట్రాక్ట్ లెక్చరర్స్కు సంబంధించి, కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి, పాలిటెక్నిక్ లెక్చరర్స్కు సంబంధించి, మీకు సంబంధించి కాంట్రాక్ట్ లెక్చరర్స్ యొక్క రెగ్యులరైజేషన్ సమస్య. కానీ ఏపీజేఏసీ చైర్మన్గా, ఏపీ ఎన్జీఓస్ అధ్యక్షుడిగా ఎవరైతే 7,000 మంది మిగిలిపోయారో contract lecturers, polytechnic lecturers, Panchayati Raj, health, medical and హెల్త్లో ఉన్న ఉద్యోగులు, ఏపీవీపీలో ఉన్న ఉద్యోగులు, ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వీరందరూ 7,000 మంది సమస్య. ఈ సమస్యను 7,000 మంది సమస్యను మా సమస్యగా ఏపీజేఏసీ తీసుకుంది, ఏపీ ఎన్జిఓస్ తీసుకుంది. అందువల్ల మేము టైం అండ్ అగైన్ ఎక్కడ ఏది ఉన్నా కూడా లెక్చరర్స్ని రెగ్యులరైజ్ చేయాలి, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్ చేయాలి. ఎవరిని రెగ్యులరైజ్ చేయమని అడుగుతున్నాం? అందరినీ రెగ్యులరైజ్ చేయమని అడుగుతాం మామూలుగా. కానీ ఇప్పుడు ప్రత్యేక పరిస్థితులు ఏమడుగుతున్నాం? ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు మీరన్నా అమలు చేయండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉత్తర్వులు ఇస్తే కేరళ ప్రభుత్వం అమలు చేయదుగా, ఈ ప్రభుత్వం అమలు చేయాలి. ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది, ఏమని ఇచ్చింది? 2014కు ముందు ఎవరెవరైతే అపాయింట్ అయి ఉన్నారో కాంట్రాక్ట్లో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తామంది. దానికి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆర్ఓఆర్ ఉండాలి, సెలక్షన్ ప్రొసీజర్ ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండాలి, ఎగనెస్ట్ శాంక్షన్డ్ పోస్ట్ ఉండాలి. ఇవన్నీ ఉన్న వాళ్ళని మొత్తం పెట్టి 11,000 మందిని మనం గుర్తించి 11,000 మంది రెగ్యులరైజేషన్కి అర్హులని చెప్పి యాక్ట్ 30 తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టి దానికి బిల్లు పాస్ చేసి అందులో ఒక 3,000 మందిని రెగ్యులరైజ్ చేసి మిగతా 7,000 మందిని, నువ్వు 11,000 మందిని ప్రభుత్వం గుర్తించింది, 11,000 మంది డేటాను గుర్తించింది. మీరు పెట్టుకున్న చెక్ లిస్ట్లో ఈ 11,000 మంది వచ్చేసారు. వాళ్ళలో 3,000 మందిని రెగ్యులరైజ్ చేసి మిగిలిన 7,000 మందిని మేము రెగ్యులరైజ్ చేయము అని చెప్పో లేకపోతే సాచివేత చేస్తే ఉండే ధోరణి కరెక్ట్ కాదు అనేది ఏపీ ఎన్జిఓస్ ఏపీజేఏసీకి ఉన్న క్లారిటీ. అందుకని మేము తీసుకున్న ఈ 14 సమస్యల్లో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ కూడా తీసుకున్నాం. ఇందులో మేము కాంట్రాక్ట్ ఉద్యోగ, కాంట్రాక్ట్ ఎంప్లాయా, ఆ డిపార్ట్మెంటా, లెక్చరరా, పాలిటెక్నిక్ అని కాదు, మేము ఉమ్మడిగా 7,000 మంది ఉద్యోగుల కోసం పోరాటం చేస్తున్నాం. ఇందులో ఎవరు ఏ పోరాటం చేసినా ఏపీ ఎన్జిఓస్గా, ఏపీ జేఏసీగా ఇది ఒక జెన్యూన్ డిమాండు, జెన్యూన్ అయిన ఇది ప్రభుత్వం ఆల్రెడీ ఇచ్చింది. మిగతా వాళ్ళు చూస్తున్నారు. మేము ఇంకోటి కూడా ఉంది ఇందులో, మీరు మీకోసం చూస్తున్నారు, నేను వెనక్కి కూడా చూస్తున్నాను. ఈ 7,000 మందిని రెగ్యులరైజ్ చేస్తే మిగతా వాళ్ళకి టైం వస్తుంది ఎప్పుడోకప్పుడు. అసలు 7,000 మందిని రెగ్యులరైజ్ చేయకపోతే వెనకాల ఉన్న వేలాది మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పరిస్థితి ఏంటి? అందుకని మొట్టమొదటిగా దీన్ని టాస్క్గా పెట్టుకున్నాం. ఈ 7,000 మందిని ఎట్టి పరిస్థితుల్లోనూ గవర్నమెంట్ ఏదైతే యాక్ట్ 30 తీసుకొచ్చిందో దాని ప్రకారం రెగ్యులరైజ్ చేయాల్సిందే అన్న విషయాన్ని పదే పదే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తున్నాం, ముందు ముందు కూడా తీసుకువెళ్తాం. ఈ సందర్భంగా మరొకసారి ఇప్పుడే మా వాడు ఫోన్ చేశాడు, అన్న దీక్ష జరుగుతుంది, తక్కువ మంది ఉన్నారన్న నువ్వు చేయొచ్చారు. నేను 5గురున్నా వస్తా, ఎందుకంటే జెన్యూన్ విషయం, జెన్యూన్ రకరకాలు ఉంటుంది. రమ్మంటే 10,000 మంది కూడా వస్తారు, ఏముంది? రేపు నేను పిలిచి కాంట్రాక్ట్ అందరూ వచ్చి నుంచోండి అంటే ఉన్న 10,000 మంది నుంచుంటారు, ఏముంది దానికి పెద్ద ఇష్యూ కాదు. అందుకని number is not the criteria, genuineness is the criteria. మనం అడుగుతుంది జెన్యూన్ డిమాండ్, మనం అడుగుతుంది జెన్యూన్ డిమాండ్.
వర్ధిల్లాలి విద్యాసాగర్ గారి నాయకత్వం.
మా ఉత్తర్వులు ఏది ఇచ్చారో, ఉత్తర్వులు ఏది ఇచ్చారో దాన్ని అమలు చేయమని అడుగుతున్నాం. కొత్త డిమాండ్ కూడా అడగట్లా. అయ్యా 11,000 మందిని గుర్తించావు, 3,000 మందిని లోపల పెట్టారు, మా 7,000 మందిని బయట పెట్టారు, మమ్మల్ని కూడా లోపల పెట్టండి అని అడుగుతున్నాం. అందుకని ఇంకేదైనా అడుగుతున్నారా? అందుకని ఇంకోటి ఏమైనా ఉందా? అందుకని మేము ఏదైతే పిఆర్సీలు, డిఏలు 2004 ముందు ఉన్న డిఎస్సి వాళ్ళకి 11,000 మందికి, 60 నుంచి 62 ఉన్న 8,000 మందికి, ఇట్లా ఏ డిమాండ్స్ అయితే పెట్టుకున్నామో అందులో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషను 2014 ముందు ఎవరెవరైతే రెగ్యులరైజ్ కాపాడతారని డేటాలో ఉన్నారో వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పి డిమాండ్గా ఏపీ ఎన్జిఓస్, ఏపీ జేఏసీ చెప్తుంది. తద్వారా దానికి సంబంధించిన ఏ ఉద్యమానికైనా, ఏ వాయిస్కైనా, దేనికైనా ఇక మును ముందు జరిగే విధిని కూడా ఏపీ ఎన్జిఓస్, ఏపీ జేఏసీ నుంచుంటుంది. ప్రభుత్వం ముందుకు రాని పక్షంలో, ఇంకా దీన్ని చేయని పక్షంలో ఏపీ జేఏసీఏ వీటన్నిటి మీద ఉద్యమాలు చేసే పరిస్థితి కూడా ఉన్నది. అందువల్ల ప్రభుత్వానికి కూడా మనం వచ్చి 15 నెలలు అయింది. 15 నెలల నుంచి మన సోదరులంతా వెయిట్ చేశారు. ఇవాళ కూడా ఆవేదన దీక్షతో అయ్యా మా ఆవేదన మీకు తెలియజేస్తున్నాం, దయచేసి గమనించండి అని ఒక రిక్వెస్ట్ని ప్రభుత్వానికి పెట్టుకున్నాం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తున్నాం. మిగతా డిమాండ్స్తో పాటు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కు సంబంధించిన ఏ రెగ్యులరైజేషన్ డిమాండ్ ఉందో దాన్ని నెరవేర్చి 7,000 మందికి చేయమని అడుగుతున్నాం. అట్లాగే ఏపీ జేఏసీ, ఏపీ ఎన్జిఓస్ మనలాగా ఉన్న మిగతా సెక్షన్స్ అన్నిటి మీద కూడా పోరాటం చేస్తుంటాం, ముందుకెళ్తున్నాం. వాటన్నిటికీ కూడా మీ సంఘీభావం, తోడ్పాటు ఉండాలి. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరూ ఒక్కటే అనే నినాదంతో ఇవాళ మన డిమాండ్ల సాధనకు ముందుకు వెళ్ళాలని చెప్పి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
వర్ధిల్లాలి.